అధికారం వస్తే అహంకారం పెరుగుతుందంటుంటాం. అహంకారం, మితిమీరిన అహంకారం ఈరోజు డొనాల్డ్ ట్రంప్ ప్రదర్శిస్తున్నాడు. అమెరికాలో పిచ్చి పిచ్చిగా ఇష్టారాజ్యంగా నిర్ణయాలు చేస్తూ జనం మీదకి వదులుతున్నాడు. ఒక అమెరికానే కాదు, ప్రపంచాన్నే ఈరోజు అతలాకుతలం చేసే నిర్ణయాలు తీసుకుంటున్నాడు ట్రంప్. ఆ ట్రంప్కు అనుసరిస్తున్న విధానాల మీద అమెరికా వ్యాప్తంగా 50 రాష్ట్రాల్లో, వందలాది నగరాల్లో ఈరోజు ప్రజలు, విద్యార్థులు, యువకులు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. No Kings, it is democracy అంటూ నినాదాలు చేస్తున్నారు. యూరోప్ దేశాలు, ప్రపంచం అంతటా కూడా ట్రంప్కు వ్యతిరేకంగా భారీ ఎత్తున జనం రంగంలోకి దిగుతున్నారు. ఇండియాలో కూడా నిరసనలు వచ్చాయి. అయినప్పటికీ ట్రంప్ ఈ నిరసనలను హేళన చేస్తూ తను ఒక కింగ్ అంటూ ఒక కిరీటం పెట్టుకుని ఆ రకంగా వీడియోలు విడుదల చేసి ప్రజల్ని హేళన చేస్తూ మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఈ రకంగా అహంకారం తలకెక్కిన వాళ్ళకి ఈ నిరసనలు కూడా ఇంకా పట్టినట్లేదు. ఇప్పుడు నేపాల్లో ఉద్యమం జరిగింది, బంగ్లాదేశ్లో ఉద్యమం జరిగింది, శ్రీలంకలో జరిగింది. ఈరోజు అలాంటి అంత పెద్ద ఉద్యమం కాకపోయినా అమెరికాలో ఈరోజు భారీ ఎత్తున ప్రజలు వీధుల్లోకి వస్తున్నారు. అయినా నిరంకుశత్వం తల నిండినటువంటి వాళ్ళు ఈరోజు వాటిని వినగలిగే పరిస్థితులు. మన దేశంలో కూడా మన ప్రధాని కూడా నేను కింగ్నే కాదు, విశ్వగురువుని, నేను బయాలజికల్ కాదు, నేను దేవుణ్ణి అని మాట్లాడినట్టు పరిస్థితి మనం చూస్తున్నాం. మతం చాటున, సంప్రదాయాల చాటున దాచుకుంటున్న వాళ్ళని చూస్తున్నాం. కానీ ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యమే. ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ప్రజలకు సేవ చేయడం కోసం వాడాలి తప్ప ఈ రకంగా నిరంకుశంగా అధికారం ఉంది కదా అని అడ్డగోలుగా వ్యవహరిస్తే ప్రజా తిరుగుబాటు తప్పదు. అమెరికాలో కూడా జరుగుతుంది అది.